సరే సైడ్ ఇవ్వాలన్న, మరి వీడియోలు తీసుకోకపోతే మొత్తం మీరు తీసుకుంటే ఎట్లా ఆటం పడతారు? అన్న సైడ్ కొండరు, సైడ్ కొండరు.
కొంచెం వెనకరా చింటూ, చింటూ జరా అన్న, మేము తీస్తాం కదా.
తెలంగాణ ప్రభుత్వం ఎండోమెంట్ శాఖ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 20 కోట్ల రూపాయల యొక్క చెక్కుల పంపిణీ హైదరాబాద్ నగరంలో చేస్తున్నది. బోనాలు ఇతరత్ర శుభకార్యముల కొరకు మా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, మా కాంగ్రెస్ నేత పరమేశ్వర్ రెడ్డి గారితో పాటు బీజేపీ నాయకులు, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు అందరూ కూడా వారి సమక్షంలో ఆలయాల యొక్క సంరక్షణ, ఆలయాల యొక్క పోషణకు సంబంధించే కాకుండా ఆలయాలను మరింత అభివృద్ధి చేయడానికి, ఆధ్యాత్మిక చింతను పెంచడానికి తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా గంగా జమున తెహజీబ్ లాగా అన్ని మతాల వాళ్ళం సర్వమత సమానత్వంతో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ దేశంలో సనాతన ధర్మను మరింత బతికిస్తూ ఈ దేశంలో ఆధ్యాత్మికతను పెంచడానికి తెలంగాణ ప్రభుత్వం తమ వంతు కృషి చేయడమే కాకుండా ఎక్కడెక్కడైతే దేవాలయాలకు సంబంధించిన అంశాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా ఆయా ప్రాంతాల ప్రజాప్రతినిధులతో పాటు మా ఇన్ఛార్జీలను కూడా వాటి మీద పర్యవేక్షణ చేయించి వాటిని సంరక్షించే బాధ్యత, ఆ పరంపరను కొనసాగించే బాధ్యత తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు దేవాదాయ శాఖకు నిధుల సమస్య లేకపోవడమే కాకుండా పెద్ద ఎత్తున విరాళాలు ప్రజల నుంచి రావడం కూడా ఇదొక మంచి శుభసూచకం. ఈ ఆలయాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.